ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు చల్మెడ ఆనందరావు జనరల్ హాస్పిటల్, బొమ్మకల్, కరీంనగర్.
హాయ్, హలో, నమస్తే. Welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ప్రస్తుతం టెక్నాలజీ అనేది చాలా ముందుకెళ్తూ ఉంది. సో మనం కరీంనగర్ లో చూసుకున్నట్టయితే కరీంనగర్ బస్ స్టాండ్కి వెళ్ళే దారిలో ఇక్కడ ఫుట్పాత్ మీద చాలా మంది జ్యోతిష్యం చెప్తూ ఉంటారు. ఆ, మీరు లైవ్ లో చూడొచ్చు ఎంతమంది అదే జీవనోపాధిగా బతుకుతూ ఉంటారు ఇక్కడ. సో అయితే మారుతున్న టెక్నాలజీతో ఇప్పుడు జ్యోతిష్యం చెప్పించుకునే వారి సంఖ్య కూడా చాలా తగ్గుతుందనే చెప్పొచ్చు. కంప్యూటర్ యుగం వచ్చింది, అందరూ కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు, ఇంజనీర్స్, డాక్టర్స్ పిల్లలందరూ. సో వీళ్ళకి అప్పుడుండే ఆదరణ ఇప్పుడు చాలా తగ్గిపోయింది. సో వీళ్ళ ఫ్యామిలీస్ అన్ని కూడా జ్యోతిష్యం మీదే బ్రతుకుతూ ఉంటాయి. సో ఇప్పుడు వాళ్ళకి గిరాకీ లేక చాలా మంది పాపం ఈవినింగ్ వరకు ఖాళీగా కూర్చొని వెళ్ళిపోతూ ఉంటారు. అయితే దీంట్లో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క వేలో జ్యోతిష్యం చెప్తూ ఉంటారు. ఆ, ఒకరు తాళపత్ర గ్రంథాలని, ఒకరు కొండదొర గారని, ఇంకా రకరకాల తెగలు కూడా దీంట్లో ఉన్నాయి. సో అయితే జ్యోతిష్యం అనేది మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. మనం నమ్మాలి అనుకుంటే నమ్మకం ఉన్న వాళ్ళు తప్పకుండా నమ్ముతారు. సో అదేవిధంగా నమ్మకం లేని వాళ్ళు నమ్మకుండా కూడా ఉంటారు. బట్ వాళ్ళకి ఇది ఒక జీవనోపాధి, వాళ్ళ వంశపారంపర్యం నుంచి కూడా ఇదే చేసుకుంటూ వస్తున్నారు. సో మనం ఇప్పుడు వీళ్ళ దగ్గరికి వెళ్ళి మరి ఇప్పుడు కొత్త టెక్నాలజీలో వీళ్ళ వ్యాపారాలు ఎలా ఉన్నాయి, మరి వీళ్ళకు జీవనభృతి మంత్లీ వస్తుందా రావడం లేదా, సో వీళ్ళ కస్టమర్స్ ఎవరైనా వస్తున్నారా లేదా, సో వాళ్ళు ఎలా చెప్తారు ఏంటి అనే విషయాలన్నింటినీ కూడా మనం ఈరోజు చూద్దాము. ఈరోజు సుమన్ టీవీ తరపున ఈ జ్యోతిష్యం పంచాంగం వీళ్ళందరి మీద కూడా ఈరోజు ఒక స్పెషల్ ఫోకస్ గా వీడియో చేస్తున్నాము. సో నమస్కారం అండి, మీ పేరు చెప్పండి తాత.
నమస్తే తల్లి. నా పేరు చల్ల శంకరయ్య.
చల్లా శంకరయ్య. మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇది చేస్తున్నారు, జ్యోతిష్యం చెప్తున్నారు?
నా వయసు పద్దెనిమిది ఏళ్ళ నుంచి
మీ పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి ఇదే ఫీల్డ్,
ఇదే ఫీల్డ్. ఇప్పటి వరకు యాభై ఆరు సంవత్సరాలు
యాభై ఆరు సంవత్సరాల నుంచి చెప్తున్నారు. ఎట్లా తాత, మీ తాత వాళ్ళ నుంచి ఇది వంశపారంపర్యంగానా ఎట్లా
వంశ పరంపరతోనే నడుస్తున్నది. కష్ట సుఖాలు, పెళ్లి ఫలాలు, సంతాన యోగ్యం, ఇంట సమస్యలు, భార్యాభర్తల చికాకులు, అల్లర్లు, బాధలుంటే మా దగ్గరికి వస్తారు, చెప్పించుకుంటారు.
వచ్చి చెప్పించుకుంటారు?
ఇచ్చిన వాళ్ళు వందో రెండు వందలు ఇస్తారు. మంచి అయినాక ఐదు వందలు వెయ్యి ఇస్తారు.
వాళ్ళకి మంచి జరిగితే
వాళ్ళు మంచి జరిగితేనే వస్తారు, ఇస్తారు. మేము కాలం గడిపి జీవించుకుంటాము.
మనం ఏం డిమాండ్ చెయ్యం వాళ్ళని, వాళ్ళు ఎంత ఇచ్చినా తృప్తిగా తీసుకుంటారు.
లేదు డిమాండ్ అన్నది వాళ్ళు ఇచ్చిన తీసుకుంటారు. బట్టా పొట్ట భరోసా.
బట్టా బొట్ట భరోసా బాగుంది. ఎట్లా తాత మరి ఇంతకు ముందు బాగుందా, ఇప్పుడు బాగా నడుస్తుందా?
ఇక అప్పటికిప్పటికంటే మాకు ఇప్పుడే కొంచెం డబ్బులతోని, ఆ రోజు ఐదు రూపాయలు ఇచ్చేటోళ్ళు ఇవాళ యాభై రూపాయలు ఇస్తున్నారు.
ఇప్పటి ఖర్చుల వరకు ఇప్పటికి సరిపోయాయని తెలుస్తుంది.
ఇప్పుడు బానే ఉంది. ఇప్పుడు చాలా టెక్నాలజీ మారింది కదా తాత, పిల్లలందరూ చదువుకుంటున్నారు, కంప్యూటర్ యుగాలు వచ్చేసినాయి, పెద్దగా నమ్మడం లేదు. ఎవరో నమ్మే వాళ్ళు నమ్ముతున్నారు జ్యోతిష్యాలని. ఇప్పుడు కూడా మీ వ్యాపారం బాగానే నడుస్తుంది అయితే?
ఇక మా వరకే నడిపిస్తున్నాము, ఇది మా పిల్లల్ని చదివిస్తున్నాము. ఇక ఈ రూట్లో ఉండకూడదు, చదువుకుంటున్నాం.
పిల్లలందరూ చదువుకుంటున్నారు, మీరు ఒక్కరి వరకే స్టాప్.
మా వరకే దీన్ని ముగించాలని కోరుకుంటూ నడిపించుకుంటూ ఉంటున్నాం.
తాత మీరు జాతకం చెప్తారు కదా, ఏం చూసి చెప్తారు? మీరు కొంతమంది చిలకని పట్టుకొని చెప్తుంటారు, ఇంకొంతమంది ఒక రకంగా, మీరేం చెప్తారు?
మాకు మొదటి నుండే చిలకల పట్టడం లేదు.
ఆ
ఈ కాలప్రత గ్రంథాన్ని బట్టి దీంట్లో ఏమొస్తుందో ఏం బాధలు ఉన్నాయో దీన్ని చూసుకుంటూ చెప్పి వాళ్ళకు ప్రాబ్లం ఏమన్నా ఉంటే ఇంత తాయితనో యంత్రమో ఇస్తాం. పిల్లలు కాని వాళ్ళకి కానీ భార్య భర్తల కలతలు ఉన్న వాళ్ళకి కానీ ఇట్లా ఏది ఇవ్వాలనుకుంటే అదే ఇస్తే వాళ్ళు సంతోషపడి మాకు కట్నాలు ఇస్తారు.
మొత్తానికి మీరు తాళపత్ర గ్రంథాలతో చెప్తున్నారు. ఈ మారుతున్న కాలంతో పాటు ఇప్పుడు జ్యోతిష్యాలు చెప్పించుకునే వారి సంఖ్య కూడా చాలా తక్కువ అవుతుంది. దీనివల్ల వీళ్ళకి పాపం ఆ జీవన భృతి అందడమే లేదు. పాపం రోజు వచ్చి కూర్చొని చాలా మంది జ్యోతిష్యులు లైన్ మొత్తం ఖాళీగా ఇంటికి వెళ్ళిపోతున్నారు. అయితే ఆ ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు వంశపారంపర్యంగా చేస్తూ ఉన్నారు ఇవన్నీ. సో ఇక్కడ మనతో పాటు ఒక స్వామి ఉన్నారు. సో స్వామి గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సో నమస్తే అండి, పేరు చెప్పండి.
నా పేరు మల్లేశం, మల్లేశం పంతులు అంటారు.
మల్లేష్. ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారండి మీరు?
ఈ చేయబట్టి ముప్పై సంవత్సరాలు, మా డాడీ నుంచి అరవై అరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
అంటే వంశపారంపర్యంగా చేస్తున్నారు ఇది. ఇంతకు ముందు ఒకలాగా అందరూ వచ్చేవాళ్ళు కదండి, ఇప్పుడు చాలా టెక్నాలజీ మారింది.
అంతకుముందు చిలుక ఉండే కనీసం రోజు రెండు మూడు వందల దాకా దొరికేటి. ఇప్పుడు చిలుక లేదు, పంచాంగమే. చిలుకను పెట్టనిస్తలేరు, చిలుకను పెట్టనిస్తలేరు కాబట్టి పంచాంగం చూసుకుంటున్నా కానీ గిరాకీ తక్కువ అయిపోయింది. పొద్దున్న దాకా ఏం లాభం లేకుండా అవుతుంది ఈ మధ్యలో. అయితే
మరి ఎట్లా సార్, మీకు కష్టం అవుతుంటది కదా?
కష్టమవుతుందంటే బాధ కొద్ది ఇక్కడ కూర్చుండగా సంచారం చేస్తాం కొన్ని రోజులు.
అప్పట్లో పల్లెల్లో ఎలా ఉండేదంటే జ్యోతిషం వచ్చే వాళ్ళు రోడ్ల మీద పోతా ఉంటే ఇంటికి పిలిపించుకొని మరి మా ఇంటికి రండి స్వామి చెప్పండి మాకు జ్యోతిష్యం అని పిలిపించుకొని చెప్పించుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు టెక్నాలజీస్ మారినాయి, ఎవరు కూడా అంత చెప్పించుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో నమ్మే వాళ్ళ నమ్మకం నమ్ముతున్నారు కొంతమంది ఇప్పటికీ కూడా.
అంత నమ్మకం లేదు ఇప్పుడు.
మీరు దేన్ని చూసి చెప్తారండి ఇప్పుడు వచ్చే వాళ్ళకి పంచాంగం కానీ జాతకం కానీ ఏం చూసి చెప్తారు?
ఒకటి పంచాంగం చూస్తాం, తప్పితే ఇది మన గరుడ పురాణం, తాటిపత్రి, నిత్య నూతనంగా పంచాంగాలు పెట్టి చెప్పడదాం,
గరుడ పురాణం వీటి వల్ల పంచాంగం
పంచాంగం చెప్తాం. బ్రహ్మంగారు రాసిండ్రు కదా, జరుగుతుంది అనేది ముందే చేసింది కాబట్టి దాంట్లో చూసి చెప్తాం మేము అట్లా.
మీకు ఎట్లా తెలుస్తుంది స్వామి ఇది? మీ వంశపారంపర్యంగా తెలుస్తుందా? నేర్చుకున్నారా మీరు?
మా తాతల నుంచి తండ్రుల నుంచి ఇదే వస్తుంది అట్లా.
ఇప్పుడు మీ పిల్లలు చదువుకుంటున్నారా? మీ పిల్లలు కూడా ఇదే చేపిస్తున్నారు?
లేదు, చదువుకుంటున్నారు చదువుకుంటున్నారు వాళ్ళు జాబులు కూడా చేస్తారు. ఇప్పుడు అయిపోయింది, మాతోటి అయిపోయింది ఇది.
మీతో లాస్ట్ ఇది.
మా పిల్లలు ఇప్పుడు మంచిగా చదువుకుంటారు. పోలీసు ఏదైనా కొన్ని జాబులు చేసే విధానం తయారవుతుంది,
మరి ఎట్లా అండి, మీ దగ్గర చెప్పించుకున్న వాళ్ళకి బాగా జరిగి మీకు ఏమైనా డబ్బులు ఇచ్చేయడం కానీ మంచిగా చూసుకోవడం కానీ ఏమైనా జరుగుతుంటదా?
జరుగుతుంది. బాలాగ్రహాలే కానీ చెడుకి చెడు గ్రహాలే కానీ మన ఏదైనా మీద ఉంటే తీసేస్తానికి యంత్రాలు ఇస్తాం మేము. కొద్దిగా మంచి జరిగితే మళ్ళీ వస్తారు వాళ్ళు, వచ్చిన వాళ్ళు మళ్ళీ వస్తారు, పది సార్లు వస్తారు గట్ట మాకు.
చిన్న పిల్లలకి ఏమన్నా సోకడం అట్లాంటివి?
బాలదృష్టి యంత్రాలు, బాలదృష్టి యంత్రాలు, గ్రహ బాధలు ఏది ఉంటే యంత్రం ఇస్తే మంచిగా జరిగేది ఉంటే మళ్ళీ తిరిగి మళ్ళీ వాళ్ళు వస్తారు మాకు.
మొత్తానికి ఇది ఆ, మన సుమన్ టీవీ తరపున కరీంనగర్ లో జ్యోతిష్యము పంచాంగం చెప్పే వాళ్ళ కథ. సో అప్పుడు వెలుగొందినట్టు చెప్పొచ్చు. వీళ్ళందరూ కూడా ఈ బజార్ అంతా కూడా లైన్ గా కూర్చునే వాళ్ళు, బట్ ఇప్పుడు అందరూ అయిపోయి ఒక ఆరేడుగురు ఉన్నారు అంతే. సో చాలా తక్కువ అయిపోయి వాళ్ళకు కూడా ఉపాధి బరువు అయిపోతుంది. సో ప్రభుత్వం కూడా వీళ్ళకి ఇంకా వేరే అవకాశాలు ఏదైనా ఉపాధి కొరకు కానీ ఇంకేదన్నా ఇంకా కొత్త మార్గాలు చూపించి ఆ వీళ్ళందరికీ కూడా మంచి చేయాలని కోరుకుంటూ సుమన్ టీవీ తరపున నేను మీ లావణ్యారెడ్డి, కెమెరా పర్సన్ ప్రేమ్తో.